ఏడో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నోత్తరాలను ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాల మధ్య ఉద్యోగుల బదిలీలపై చర్చ సందర్భంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కీలక ప్రకటన చేశారు. ఉద్యోగుల బదిలీలపై తమ ప్రభుత్వం కసరత్తు చేస్తుందని అన్నారు. అధికారుల తాజా నివేదిక ప్రకారం మొత్తం పంతొమ్మిది వందల నలభై రెండు మంది ఏపీ ఉద్యోగులు తెలంగాణకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. పద్నాలుగు వందల నలభై ఏడు మంది తెలంగాణకు చెందిన ఉద్యోగులు ఏపీకి రావాలి అనుకుంటున్నారని పేర్కొన్నారు. ఉద్యోగుల వన్ టైం రిలీవ్ కోసం తెలంగాణ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని వివరించారు. అందుకు అక్కడి ప్రభుత్వం నుంచి సమాధానం రావాల్సి ఉందని మంత్రి పయ్యావుల స్పష్టం చేశారు.
రెండు ప్రభుత్వం విస్తృతంగా తమకు వచ్చినటువంటి అభ్యర్థనలు అన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగానే ప్రభుత్వ ఆలోచనలు ఉన్నాయి అధ్యక్ష. కేవలం ఆ నాన్ నేటివ్ నేటివ్ తెలంగాణ వాళ్ళని మాత్రమే పంపిస్తే నాన్ నేటివ్ వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణతో చర్చల్ని ప్రారంభించడం, ఆయనే స్వచ్ఛందంగా వెళ్ళి మనం కలవాలి అనేటువంటి ఒక తొలి అడుగు వేయటం, దాని తర్వాత రెండు రాష్ట్రాలు సమస్యల్ని పరిష్కారం చేసుకోవడం కోసం రెండు కమిటీలు వేసుకోవడం జరిగింది అధ్యక్ష. సీనియర్ మరి ఇక్కడ సీనియర్ మంత్రులతోనూ మనం కమిటీలు వేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ సమస్యని పరిష్కారం చేయడం కోసం ఇప్పటికే ఫైనాన్స్ ఇష్యూ ఒకటి ఆ కమిటీ డిస్కషన్ చేస్తూ ఉంది. దీన్ని కూడా రిజాల్వ్ చేయడానికి ఆ కమిటీ ద్వారా మేము చొరవ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. తెలంగాణ నుంచి గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు అధ్యక్ష.